దసరా శరన్నవరాత్రుల వేడుకలకు ప్రముఖులకు ఆహ్వానం పలికిన ఆర్యవైశ్య సంఘం బనగానపల్లె పట్టణం కొండపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో దసరా పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, పోలీసు అధికారులు సీఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ దుగ్గిరెడ్డి, ఎస్ఐ కల్పనలను ఆహ్వానించారు. ఈ నెల 22 నుంచి అక్టోబర్ 4 వరకు జరిగే దసరా శరన్నవరాత్రుల వేడుకలకు కుటుంబ సమేతంగా హాజరు కావాలని పట్నా ఆర్యవైశ్య సంఘ నాయకులు ప్రముఖులను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు టంగుటూరి సీనయ్య, ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గాదంశెట్టి వేణుగోపాల్, సెక్రటరీ శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
స్వామి స్వామి.
యథావిధిగా ఆరో పూజ గణాధిప అన్నట్టుగా మొట్టమొదటి రోజున గంగ పూజ, గణపతి పూజ, గో పూజ, తర్వాత కలశ స్థాపన అనేటువంటి కార్యక్రమాలతో మొదలుపెడుతున్నాము. ప్రతిరోజు సాయంకాలం కూడా మనకు తిరుమల నుంచి పురోహితులు వస్తున్నారు, ఋత్వికులు టీం అంతా వస్తారు. అంతా మన పోయినసారి కూడా పిలుచుకొచ్చిన వాళ్ళము. కార్యక్రమాలే రకరకాల అందరినీ బాగా మెప్పించే విధంగా చేస్తారు అనమాట. కాబట్టి అంటే వాళ్ళు 8 సంవత్సరాలు నేర్చుకున్నటువంటి కార్యక్రమాల్లో వేద పారాయణ, అంటే గద్య పారాయణం అంటే తిరుమల వాళ్ళకి గద్య పారాయణం ఉంటుంది. తర్వాత సోమవారం
సీను ఒక సెకండ్.
మహిళలు వచ్చి కాలభైరవాష్ట కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం సార్. అదేవిధంగా 23వ తారీఖు మంగళాగౌరి దేవి అలంకారం ఉంటుంది. అంటే మంగళవారం కాబట్టి మంగళదేవి అలంకారం పెట్టాం. అదే మన స్త్రీలకు చాలా ముఖ్యమైనటువంటి అలంకారం. ఆ రోజు సాయంకాలం కూడా మన యొక్క ఋత్వికులు, మన యొక్క పూజారులతో నృత్యంతో మాల మార్పిడి ఉంటుంది సార్. మీకు వీలైతే ఆ రోజు రండి సార్, కన్నుల విందుగా ఉంటుంది, బాగా చూడడానికి బాగుంటుంది. తర్వాత వచ్చేసి 24వ తేదీ శారదాదేవి అలంకారం సార్. ఆ రోజు మా వాళ్ళతో తాళాలు అంటే గణపతి తాళం కానీ, శ్రీనివాస గద్యం కానీ ఇటువంటి కొన్ని తాళాలతో ఆ రోజు కూడా సాయంకాలం పారాయణం ఉంటుంది. అలాగే మనకు నవరాత్రులు 10 రోజులంతా కూడా ఏ రోజు ఏ అమ్మవారికి విశిష్టత ఉంటుందో ఆ విశిష్టత ప్రతి ఒక్క రోజు కూడా తెలియజేయడం జరుగుతుంది సార్.
అలాగే 25వ తారీఖు వచ్చేసి అన్నపూర్ణాదేవి అలంకారం. ఆ రోజు చిన్నపిల్లలకి అన్నప్రాసన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసాము. మనకు తిరుమల తిరుపతిలో ఏ విధంగా అయితే పల్లకి సేవ జరుగుతుందో, అంటే ఆ పల్లకిని అట్లా ఇటు నృత్యం చేసుకుంటూ జరుగుతుందో, అదే విధంగా మనకి ఇక్కడ అదే విధంగా జరుగుతుంది. తర్వాత 26వ తారీఖు వచ్చేసి లలిత త్రిపుర సుందరి అలంకారము, తులాభారం. అంటే అమ్మవారి యొక్క విగ్రహం పెట్టి అమ్మవారి యొక్క విగ్రహం ఎంత వెయిట్ అయితే ఉంటుందో
అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు.
స్వామి, నా సెల్ చూడు స్వామి.
అమావాస్యలు కదా జూన్లో రెగ్యులర్ రెండు దసరాలు ఉన్నాయి జూన్లో.
బావ
రాలేదా?
క్యాకేం పోయినారు?
అవును, డ్యూటీ కదా ఇక.
డ్యూటీ. 22 నుంచి స్టార్ట్ సార్, 2వ తేదీ వరకు. 2వ తేదీ గ్రామోత్సవం ఉంటుంది. ఇంకా మధ్యలో ఒకరోజు తోటోత్సవం అని అమ్మవారు
కొత్త బట్ట
పాపాయి
అమావాస్య నుంచి కొత్త బట్ట.
అంటే రథం ఉందా మన దగ్గర?
రథం రథం అది 2వ తారీఖు రథోత్సవం.
రథోత్సవం మాత్రం.
అది దానికి తోటోత్సవం
అది కూడా జరిగిపోయింది.
దర్శనానికి అన్ని.
ఇంకా రెండింటిలో లాస్ట్ ఇయర్ మామూలుగా.
ఎప్పుడో రావాలా?
అయితే మనం మొట్టమొదటిగా ఏ విధంగా అయితే చేసుకుంటామో గౌరవప్రదంగా మొట్టమొదటిగా గణపతి పూజతో మొదలు పెట్టుకొని గంగ పూజ, గౌరీ పూజ, గో పూజతో మొదలు పెట్టుకుంటున్నాం. అలాగే పుణ్యాహవాచ కార్యక్రమం, అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు, కలశ స్థాపన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనకి 22వ తారీఖు నుంచి మొదలవుతుంది సార్. తర్వాత 23వ తారీఖు వచ్చేసి అమ్మవారికి మంగళదేవి అలంకారం చేయడం జరుగుతుంది. సాయంకాలం మన వచ్చినటువంటి పురోహితులతో, అంటే ఇక్కడికి మనకు 10 రోజుల పాటు కూడా అమ్మవారికి సేవ చేయడానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి రిత్వికులు వస్తున్నారు పూజారులు అంతా కూడా 10 రోజుల పాటు కూడా. కాబట్టి వాళ్ళతో మాల మార్పిడి కార్యక్రమం.